అనకాపల్లి జిల్లా payakaraopeta TDP janasena టికెట్ స్థానికురాలైన janasena అభ్యర్థి మాజీ ఎమ్మెల్సీ అంగూర్ లక్ష్మీ శివకుమార్కి కేటాయించాలని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్ అన్నారు. గురువారం స్థానిక గారా గార్డెన్స్ నందు ప్రారంభించిన క్యాంపు కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో janasena నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా janasena payakaraopeta ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి మాట్లాడుతూ payakaraopeta సీటు janasena అభ్యర్థి కేటాయిస్తే తప్పనిసరిగా భారీ మెజార్టీతో విజయం సాధించి అధినేత పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బాబ్జీరాజు, టౌన్ ప్రెసిడెంట్ ఆచంట దొర, కట్టా దొర, గడ్డం చైతన్య, జగన్ దొర, పెద్దిరెడ్డి పద్మ, పల్లెదుర్గ, ఇంజరపు సూరిబాబు, ఇంజరపు మూర్తి తదితరులు పాల్గొన్నారు.
3 నెలల తర్వాత అయినా 3 నెలల ముందైనా ఎప్పటికీ కూడా janasena అంతా కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మేము సిద్ధం అని. మేము సిద్ధం అంటే దేనికి సిద్ధం? ఆయన మళ్ళీ ఇంటికి పోవడానికే సిద్ధంగా ఉన్నాడు. పెట్టి బేడా సర్దుకుని పాపం మూట కట్టుకుని నెత్తిమే పెట్టుకుని రెడీగా ఉన్నాడు. ఆ సిద్ధాన్ని మాత్రం, ఆ సిద్ధపాటుని మాత్రం కంపల్సరిగా మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తులో మాత్రం కంపల్సరిగా ఆయన ఇంటికి పంపించడానికి అయితే రెడీగా ఉన్నారు. పాపం పుట్ట చేతలు పంపించరు. ఆయన వెళ్ళేటప్పుడు ఏదో ఎంతో కొంత ముట్ట చెప్పి పంపిస్తారు, కడుపు నిండా భోజనం పెట్టి. కానీ ఆయన్ని మరి ప్రజలైతే మరి ప్రజలకు ఆయన సిద్ధంగా ఉన్నాడని చెప్తున్నాడు. ఏంటంటే ప్రజలకు అర్థమైంది ఏంటంటే సిద్ధంగా ఉన్నానంటే ఆహో పాపం పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రెస్ట్ తీసుకుంటారు కావచ్చు, రెస్ట్ లోకి పంపించేద్దామని అలాగనే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించి వారు కూడా సిద్ధంగానే ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని గద్దె ఎక్కించడానికి కూడా రెడీగా ఉన్నారని అయితే ప్రజలైతే ఈ రోజు స్పష్టంగా చెప్తున్నారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు, నిర్మోహమాటం లేదు. తప్పనిసరిగా పొత్తులో మరి గవర్నమెంట్ అనేది మా janasena టీడీపీ వస్తుంది. ఈ నియోజకవర్గం సీటు మాత్రం భారీ మెజారిటీతో నెగ్గించి జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి అయితే ఈ నియోజకవర్గ ప్రజలందరూ అయితే సిద్ధంగా ఉన్నారని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చని మనం చేసుకుంటున్నాం.
ఇప్పుడు దాకా ఎంతో మంది అభ్యర్థులను చూసాం, ఎక్కడి నుంచో వలసలు వచ్చిన వాళ్ళే. అలా కాకుండా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్సీ గారు అంగులూరు శివకుమార్ గారు ఇక్కడ మా లోకల్ శ్రీరాంపురం లోకల్ అవ్వడం, అలాగే janasena టికెట్ లోకల్ వాళ్ళకే ఇవ్వాలి. వైసీపీ పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈసారి టికెట్ payakaraopeta లోకల్గా ఇవ్వాలని అంగులూరు శివకుమార్ గారికి janasena టికెట్ ఇస్తే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా, ఉమ్మడి అభ్యర్థిగా గిఫ్ట్గా ఇచ్చి మేము ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం. రాబోయే రోజుల్లో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మాకే టికెట్ ఇక్కడ జనసేనకే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి payakaraopeta నియోజకవర్గంలో నేను స్థానిక సభ్యురాలుగా స్థానికంగా ఉన్నాను కాబట్టి స్థానికురాలు ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మేరకు గడ్డం బుజ్జి గారి సూచనల మేరకు స్థానికురాలైనటువంటి నాకు అవకాశం కల్పిస్తానని వారు నాకు మరి నన్ను janasena పార్టీలోకి జాయిన్ చేసి ఈ రోజు వరకు కూడా మరి janasena పార్టీలో కష్టపడి పనిచేసేలాగా ఏ విధంగా చేయాలనే దాని మీద వారి సూచనల మేరకు కష్టపడుతూ మరి రేపు రాబోయే 2024 ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో టీడీపీ janasena పొత్తు మీద మరి జనసేనకి టికెట్ ఇస్తారనేటువంటి నమ్మకంతో మా జన సైనికులు, జన సేన మొత్తం అంతా కూడా ఇక్కడ payakaraopeta నియోజకవర్గంలో చాలా ఆశతో ఉన్నారు. తప్పనిసరిగా వారి ఆశకు భంగం కలగదనేటువంటి నమ్మకంతో కూడా ఉండడం జరిగింది. తప్పనిసరిగా ఈసారి మరి టీడీపీ janasena పొత్తులో తప్పనిసరిగా జనసేనకి టికెట్ ఇస్తారనేటువంటి ఒక నమ్మకంతో మేమందరం ఉన్నాం కాబట్టి అది పవన్ కళ్యాణ్ గారు మరి తప్పనిసరిగా ఇస్తారనేటువంటి ఆశతో కూడా ఉన్నాము. వారు ఇస్తారు తప్పనిసరిగా. మేము ఇక్కడ భారీ మెజారిటీతో ఏదైతే గడ్డం బుజ్జి గారు చెప్పారో భారీ మెజారిటీతో మరి janasena టికెట్ నెగ్గేలాగా పొత్తులో మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు పొత్తులో తప్పనిసరిగా భారీ మెజారిటీ వచ్చి ఇచ్చేలాగా వారు ఎవరైతే అక్కడ మరి గవర్నమెంట్ వస్తుందో అనేటువంటి ఆలోచనలో గవర్నమెంట్లో ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు వెనకబడిపోయినటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి, అసలు అభివృద్ధి కార్యక్రమాలను కానీ, లేకపోతే ఒక రేషన్ కానీ, లేకపోతే ఒక పెన్షన్ కానీ, లేకపోతే డ్రైన్ కానీ, రోడ్డు కానీ, ఇళ్ళు కానీ, ఇళ్ల స్థలం కానీ, అసలు ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు ప్రజలకు అందించలేనటువంటి ఆలోచనలో ఈరోజు గడ్డం బుజ్జి గారు గట్టి నిర్ణయంతో janasena టికెట్ తేవాలి, janasena ఇక్కడ నెగ్గించాలి, టీడీపీ janasena పొత్తులోను రేపొద్దున్న janasena టీడీపీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఆ గవర్నమెంట్లో ఏదైతే ఇక్కడ వెనకబడిపోయినటువంటి కుంటుపడిపోయినటువంటి అభివృద్ధిని నేను చేయాలనేటువంటి ఆలోచన తపనతో వారు ఉన్నారు. అదే విధంగా కూడా జనసేనకి టికెట్ వస్తుంది, తప్పనిసరిగా పొత్తులో janasena టికెట్ నెగ్గుతుంది. అదేవిధంగా ఈ ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అనేటువంటి ఇదొక నిదర్శనగా ఈరోజు మేము మాట్లాడి ఇక్కడ మరి బుజ్జి గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ చిన్న ఈ గృహప్రవేశంలో అంటే payakaraopeta హెడ్ క్వార్టర్లో ఉండాలి, మరి ఎక్కడో ఉంటే మరి సైడ్ గ్రామం వెంకటాపురం కొత్తూరు శ్రీరాంపురం సైడ్ గ్రామం కాబట్టి ప్రజలు రావడానికి ఇబ్బంది పడతారనేటువంటి ఆలోచనల మేరకే, వారి సూచనల మేరకే, బుజ్జి గారి సూచనల మేరకే హెడ్ క్వార్టర్లో ఇల్లు తీసుకోవడం అనేది కూడా జరిగింది. ఈరోజు ఇక్కడ మరి మండల అధ్యక్షులు, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ సభ్యులు, టౌన్ ప్రెసిడెంట్లు కూడా ఉన్నారు, ఇంకా పెద్దలు ఉన్నారు. అందరూ కూడా ఏదైతే ఇంక ఇక్కడి నుంచి రేపు ఇంకా ఉన్నటువంటి 3 నెలలు కాలం ఏదో ఉంది.
మాది ఎస్రాయవరం మండలం, మండల పార్టీ ప్రెసిడెంట్, నా పేరు శివ. మరి గడ్డం బుజ్జి గారి అధ్యక్షంలో నాకు ఈ మండల పార్టీ పదవి ఇవ్వడం జరిగిందండి. మరి ఆయనకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేమైతే మంచి మంచి కార్యక్రమాలు కానీ పార్టీ బలోపేతానికి చాలా కృషి చేస్తున్నాం.
ఆయనకి గడ్డం బుజ్జి గారికి మన payakaraopeta ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఇంకా పాయకరావుపేటలో janasena చాలా కొత్త కొత్తలు జాయిన్ అవ్వడం, ఇంకా చాలామంది రెడీగా ఉన్నారండి పార్టీలో జాయిన్ అవ్వడం కూడాను. అదే దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా గట్టిగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మన payakaraopeta టికెట్ కంపల్సరీ మనమే రప్పించుకోవాలి. దానికోసం బుజ్జి గారు ఎటువంటి పని అప్పచెప్పినా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికే కూడా 90% మన janasena టికెట్ అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఉన్న 10% కూడా మన భర్తీ పూర్తి చేసి మనకి తొందరలోనే ఎలక్షన్ రాబోతుందండి. ఈ 2024 సంవత్సరంలో కంపల్సరీగా ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న బుజ్జి గారు కళ అయితే మాత్రం ఈ 2024లో నెరవేర్చాలి. మనం నెరవేరుతుందని కూడా మనం గట్టిగా మొహమాటలాంట చెప్పుకోవాలండి. ఎందుకంటే బుజ్జి గారి కళ ఎప్పటి నుంచో మెగా ఫ్యామిలీకి ఏదో మనం గిఫ్ట్ కావాలని చెప్పేసి ఈసారి అయితే మనం చాలా పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నారు ఆయన. మరి ఆయన అధ్యక్షతనంలో మనందరం ఇంకా గట్టిగా కష్టపడి ఇంకా ఒక్కొక్కరు 10, 15, 20 ఓట్లు వేయించగలిగితే కనుక చాలా భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుందండి. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు బుజ్జి గారికి అలాగే శివకుమార్ గారు కూడా మరి ఈరోజు మన అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన పాయకరావుపేటలో ఇవాళ గృహప్రవేశం చేయడం జరిగిందండి. చాలా ఆనందకరంగా ఉంది. మరి మేడం గారు కూడా పార్టీలో జాయిన్ అవ్వడం దగ్గర నుంచి జనాలకు అందుబాటులో ఉంటున్నారు. ప్రతి విలేజ్ కూడా టచ్ చేశారు, అందరికీ పరిచయాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి బుజ్జి గారి ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ప్రతి గడప గడప కూడా ఆవిడ టచ్ చేస్తున్నారు. జనాలు ప్రత్యేకంగా ఇప్పుడు కొత్తగా పరిచయం చేయని అవసరం లేదు. అటువంటి ఆవిడ టికెట్ ఇస్తే కనుక కంపల్సరీ మనం భారీ మెజార్టీతో గెలుచుకుంటామండి. బుజ్జి గారు నిజంగా మీరైతే మాత్రం ఈసారి పవన్ కళ్యాణ్ గారికి భారీ గిఫ్ట్ ఇస్తారని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాము.
గారు గృహప్రవేశం సందర్భంగా లోకల్లో ఇల్లు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు. ఈ సందర్భంగా శివకుమార్ గారు లోకల్లోనే లోకల్ క్యాండిడేట్కి టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ బుజ్జి గారి ఆధ్వర్యంలో అందరం కష్టపడి పనిచేసి ఆవిడని గెలిపించుకుంటామని కోరుకుంటూ.
జై బుజ్జి గారి నాయకత్వం, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. payakaraopeta నియోజకవర్గంలో ఇప్పుడుకొచ్చి లోకల్ క్యాండిడేట్ ఎవరూ లేరు. అది payakaraopeta దురదృష్టం. కానీ ఈరోజు బుజ్జి గారి ఆశీస్సుల మేరకు janasena టికెట్ payakaraopeta లోకల్ క్యాండిడేట్స్గా ఇవ్వాలనే నిదానంతో లోకల్ క్యాండిడేట్ని తీసుకురావడం. ఇప్పుడు ఏ పార్టీ కూడా, ఇప్పుడు ప్రతిపక్షాలు మిత్రపక్షాలు కూడా ఏ పార్టీ కూడా లోకల్ క్యాండిడేట్ కాదు. అనిత ఎక్కడి నుంచో వచ్చారు, ఇప్పుడు వైఎస్ఆర్ జోగులు కూడా ఎక్కడి నుంచో వచ్చారు. కానీ janasena టీడీపీ కలిసి పొత్తులో లోకల్ క్యాండిడేట్ కావాల్సిన లక్ష్మీ శివకుమార్ గారికి టికెట్ ఇప్పించాలని payakaraopeta నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఏక కంఠంతో కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు నాదెండ్ల మోహన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారితో మాకు లోకల్ క్యాండిడేట్ ఉంది సార్, ఎక్కడి నుంచో వచ్చిన క్యాండిడేట్ కాదు, ఈసారి payakaraopeta నియోజకవర్గం లోకల్ క్యాండిడేట్ టికెట్ ఇస్తే విజయం సాధించి మీకు గిఫ్ట్గా ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. బుజ్జిగారి ఆశీస్సులతో ఇక్కడ janasena క్యాండిడేట్ గెలవబోతుందని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన janasena నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
payakaraopeta janasena అభ్యర్థిగా టికెట్కి payakaraopeta రేసులో ఉన్నటువంటి శివకుమార్ గారు ఈవేళ నూతన గృహం అంటే ఇంట్లో దిగడం జరిగింది. అంటే శ్రీరాంపురం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా గడ్డం బుజ్జి గారు, అలాగే బాబ్జీ రాజు గారు, మరి మా janasena మండల పార్టీ అధ్యక్షులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేశారు. మరి అదేవిధంగా నేను కూడా మరి త్వరలో ఎందులో చేరుతామన్నది అందరికీ తెలుసు. జిల్లా స్థాయిలో త్వరలో మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన జాయిన్ అవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో మరి స్థానిక ఇప్పుడు బుజ్జి గారు మరి శివకుమార్కి ఇవ్వాలని డిమాండ్ చేయడం, అలాగే తెలుగుదేశం అనేది ఈ రెండు పొత్తుల్లో ఎవరికి అన్నది రిపోర్ట్స్ని పెట్టి వాళ్ళు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ఆవిడకి మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ నూతన గృహ ప్రవేశానికి ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే అబ్బాయి ఇలా అబ్బాయి ఫొటోస్ టిఫిన్ ఉందా? అయిపోయిందా? రండి బాబీ గారు.
వెంకట తీసుకుందా.
వెళ్ళిపోయారా రవణాలు?